హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీతో నా ఎక్స్‌పీరియన్స్‌తో పాటు నా వరస్ట్ సిట్యుయేషన్ కూడా షేర్ చేసుకుంటానండి. ఇది ఒక కస్టమర్ మెటీరియల్. దీని వర్త్ వచ్చేసరికి 333 రూపీస్ విత్ షిప్పింగ్. మా welcome మెసేజ్‌లోనే ఉంటుంది 300 మినిమమ్ ఛార్జ్ అని చెప్పి. అయితే ఫ్యాన్స్ వేసుకొని మేము ప్యాకింగ్స్ అనేది చేసామనుకోండి, ఇది ఎగ్జాక్ట్ రాదు. ఒకవేళ కానీ ఫ్యాన్ ఆపేసి మేము చేసామనుకోండి ఎగ్జాక్ట్ వస్తది. ఇప్పుడు ఒక 1 గ్రామ్ ఎక్స్ట్రా అయిపోయింది. ఎక్స్ట్రా అయిపోయినా పర్వాలేదు కానీ ఒక గ్రామ్ తక్కువ ఉందనుకోండి, కస్టమరు పొరపాటున ఒక గ్రామ్ తక్కువ ఉన్న మమ్మల్ని ఎన్ని మాటలు అంటారు. అండ్ పక్కాగా ప్లాన్ చేసుకొని ఫ్యాన్ వేసుకోకుండా మేము పనిచేస్తాము. ప్రతి ఒక్క ఐటెంని ఏసీ రూమ్లోకి తెచ్చి పెట్టుకోలేము కదండి. సో ఈ ఎండాకాలంలో ఇది మేము చేస్తున్న చాలా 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 పెద్ద తప్పు. ఈసారి నుంచి ప్యాకింగ్కి కూడా ఛార్జ్ చేయాలనిపిస్తుంది అనమాట ఇలాంటివి చూస్తూ ఉంటే. అయితే ఈ కస్టమర్ నాకు నిన్న సండే మెసేజ్ చేశారండి. తర్వాత చాలా చాలా పేజీల్లో ఉండే ఐటమ్స్ని స్క్రీన్ షాట్స్ తీసి పెట్టారు. నేను క్యాట్లాగ్ కూడా పంపించాను. ఇందులో ఉంటాయి ఐటమ్స్ అన్నీ సెర్చ్ చేసుకోండి అంటే, లేదు నాకు పిక్స్ పెట్టండి అన్నారు. పర్సనల్గా పిక్స్ పెట్టాలంటే ఎన్ని పిక్స్ అని మేము మాత్రం షేర్ చేయగలుగుతాం. ఒక 2-3 వరకు పిక్స్ పెట్టి తర్వాత రిమైనింగ్ అన్నీ మీకు ఒకటే పిక్చర్లో ప్యాక్ చేసినప్పుడు పంపిస్తానండి అని చెప్పి చెప్పేశాను అనమాట. అయితే జనరల్గా సండే లీవ్ అని పేరుకే కానీ సండే కూడా మేము పెండింగ్ వర్క్స్ కానీ అలాగే మేకింగ్ వర్క్స్ కానీ ఏమున్నా కూడా చేసుకుంటాము. నెక్స్ట్ డే వీడియో రిలీజ్ చేసుకునే వర్క్ కూడా చేసుకుంటాము. మా ఫ్యామిలీ, పర్సనల్ అన్ని పనులు ఆ సండేలోనే మేము కంప్లీట్ చేసుకుంటామండి. మీరు ఆఫీస్కి వెళ్ళి ఎలా అయితే వర్క్ చేస్తారో మేము ఇంట్లో ఉండి అలాగే వర్క్ చేస్తాం. ఇలా మేము సేల్ చేయడం వల్ల 10 మందికి పని కల్పిస్తున్నాం. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండి ధైర్యంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. అది మేము స్ట్రాంగ్గా మేము చెప్పగలుగుతాం. కస్టమర్ నాకు ఇలా మెసేజ్ చేసి కాల్ చేసి మాట్లాడారు. సండే అయినా నేను సపోర్ట్ చేశాను కస్టమర్కి. కాల్ చేసి మాట్లాడినప్పుడు చాలా క్వైరీస్ అడిగారు. కానీ ఇవి మాత్రమే పంపించండి అని చెప్పి ఒక బ్యాంగిల్ పిక్ పంపించి దానికి సంబంధించిన మెటీరియల్ మాత్రమే అడిగారు. అయితే అప్పుడు నేను ఆ బ్యాంగిల్లో ఏవేవి ఉన్నాయి, ఏవేవి ఎంత పడతాయి అనేది నేను టైప్ చేసి పంపించాను అనమాట. అయితే ఇలా పంపించినప్పుడు నేను పొరపాటున ఈ ఏదైతే హాఫ్ మూన్ రెడ్ ఉందో అది నేను యాడ్ చేయటం మర్చిపోయాను. నెక్స్ట్ డే ప్యాకింగ్ చేసినప్పుడు అంటే మండే రోజు మార్నింగ్ ప్యాకింగ్ చేసేటప్పుడు పిక్చర్ చూడగానే హాఫ్ మూన్ ప్యాక్ చేయలేదనే ఆలోచన వచ్చింది. అప్పుడు ప్యాకింగ్ చేసి ఇమీడియట్గా కస్టమర్కి నేను ఇన్ఫామ్ చేశాను, నేను బిల్లులో ఇదైతే యాడ్ చేయటం మర్చిపోయానండి అని. ఆఫీస్లో ఉన్నాను, నో కాల్స్ అన్నారు. తర్వాత ఫ్రీ అయ్యాక కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు ఏంటంటే ప్యాక్ చేయటం మర్చిపోయాను అంటే అది మీ తప్పు, నిన్న బిల్లు వేసినప్పుడు మీరు వేయలేదు కాబట్టి నాకు దాంతో సంబంధం లేదు, మీరు పంపించండి అన్న. అలా ఎలా కుదురుతుందండి, మీరు ఎంతైతే పేమెంట్ వేశారో దాన్ని మాత్రమే మేము పంపించగలుగుతాం కదా అంటే, మీరు 333 రూపీస్ అనగానే నేను అస్సలు బార్గెన్ చేయకుండా వేసేసాను కదా అంటే, 330 రూపీస్కి 333 రూపీస్కి షిప్పింగ్ ఫ్రీ ఇవ్వమని చెప్పారు. మీరు చాలామంది నా దగ్గర ఐటమ్స్ తీసుకొని ఉంటారు కదా, మీరు ఒకసారి ఆలోచించండి, మీకు ఎవరన్నా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా? మీరు ఇదే వెబ్సైట్లో కొనుక్కొని ఉంటే మీరు వెబ్సైట్ వాళ్ళని అడుగుతారా? వెబ్సైట్ వాళ్ళు మీకు ఫ్రీగా కాదు సపరేట్గా ఇలా బ్యాంగిల్స్ అనేవి ఇస్తారా? బ్యాంగిల్ బాక్సులు కాకుండా మీకు ఏమైనా బిల్లు రాసి పంపిస్తారా వెబ్సైట్ వాళ్ళు? సో ఇది నాకు 20 గ్రామ్స్ అంటే 40 రూపీస్ వర్త్ ఐటమ్ని నేను ఫ్రీగా ఎలా పంపించేస్తాను? మీరు ఏదైతే ప్యాకింగ్కి అమౌంట్ వేశారో అది మాత్రమే పంపిస్తాను కదా అంటే, తప్పు మీది, మీరు చెప్పింది ఎంత అమౌంటో అంత అమౌంట్ నేను వేసేసాను కాబట్టి మీరు పంపించాల్సిందే అంటే, సరే అండి మీరు ఏ అమౌంట్ అయితే పంపించారో ఆ అమౌంట్ వర్త్ ఐటమ్సే నేను పంపిస్తాను అంటే, అయితే మానేయండి అన్నారు. సరే అండి మానేస్తాను అని నేను గట్టిగా అంటే, ఏంటి అరుస్తున్నావు, గట్టిగా వాయిస్ వస్తుంది ఏంటి అని. మీరు ఏదైతే రకంగా మాట్లాడతారో మేము అదే రకంగా మాట్లాడతాం మేడం. మేడం మేడం అంటున్నాము అంటే మీ కాళ్ళ కింద చెప్పని కాదు, మేము మాకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది ఒకటి. సో అర్థం చేసుకోకుండా అనవసరంగా మీరు ఎలా మాట్లాడితే మీరు ఎలా అయితే మాట్లాడతారో దానికే మేము రెస్పాండ్ అవుతాము. ఇది నాకు 40 రూపాయల వర్త్లో నాకు మిగిలిపోయేది మహా అయితే 6 రూపాయలు 5 రూపాయలు మిగిలిపోతుంది. మేము ఏమైనా మీ దగ్గర ప్యాకింగ్ ఛార్జెస్ తీసుకుంటున్నామా? ఈ ప్యాకింగ్ కవర్ కొంటాం, దానికి ఛార్జ్ మీ దగ్గర వేస్తున్నామా? పిన్స్ కొంటాం, పిన్స్ వేస్తున్నామా? కంప్లీట్ ప్యాకింగ్ చేస్తాం అది, ప్లస్ మేము దానికి టేప్స్ వేస్తాము, పేపర్ మీద రాసి పంపిస్తాం. వీటన్నిటికీ మీ దగ్గర ఏమైనా అడుగుతున్నామా? మేము ఒకవేళ ఎవరి దగ్గరన్నా పర్చేస్ చేయాలంటే వాళ్ళు మాకు ప్యాకింగ్ ఛార్జ్ చేస్తారు, కూలీ ఛార్జ్ చేస్తారు, షిప్పింగ్ ఛార్జ్ చేస్తారు. 3 రకాల ఛార్జెస్ అనేవి మాకు పడతాయి. కానీ మేము మీకు అలాంటి ఛార్జెస్ ఏమీ వెయ్యము, ఓన్లీ షిప్పింగ్ ఛార్జ్. నాకు ప్రజెంట్ నాకు 30,000 వరకు వర్క్ ఉన్న బల్క్ ఆర్డర్ ఉన్నా కూడా ఇది 30% మాత్రమే ఫినిష్ అయింది. అయినా నేను 300 రూపాయల ఆర్డర్ కోసం ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను చెప్పండి? 30,000 ఆర్డర్ అయినా 3 రూపాయల ఆర్డర్ అయినా నాకు ఒకటే. మినిమం ఆర్డర్ 300, మీరు దాన్ని కూడా క్రాస్ చేయలేకపోయారు. అయినా కూడా నేను సపోర్ట్ చేసి సండే అయినా రిప్లై ఇచ్చి నెక్స్ట్ డే ప్యాకింగ్ చేసి మీకు పంపించటానికి ఒక కన్ఫర్మేషన్ కోసం కాల్ చేశాను అంతే. ఇప్పుడు సపోజ్ ఇది నేను కుందన్స్ ప్యాక్ చేయాలంటే ఈ బాక్స్ ఓపెన్ చేయాలి, ఈ కుందన్స్ ఓపెన్ చేయాలంటే ఈ బాక్స్ ఓపెన్ చేయాలి, అలాగే 6K open చేయాలంటే ఈ బాక్స్ ఓపెన్ చేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క బాక్స్లో ఉంటాయండి. ఇవి పైనే ఎందుకున్నాయంటే ఇప్పుడు నేను ప్యాక్ చేశాను కాబట్టి అవన్నీ పైకి వచ్చాయి, అంతేకాని అలా కాదండి. మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకోవాలి. మీరు ఎలాగా ఆఫీస్ హాలిడే మీ బిజీ మీకు ఉంటుందో మాకు కూడా అలాగే ఉంటుంది. సండే మీకు ఎలా ఫ్రీ డేనో మాకు కూడా అదే ఫ్రీ డే. మీరు కార్ట్ పెట్టి ఈ కార్ట్లో నాకు ఈ ఐటమ్స్ కావాలి అని చెప్తే దానికి మేము షిప్పింగ్ యాడ్ చేసి పంపించేస్తాము, అది ప్రాసెస్. అయినా మీరు నాలెడ్జ్ లేదన్నారు కాబట్టి మీరు ఫోటో పంపించి దానికి ఎన్నెన్ని గ్రామ్స్ కావాలో అన్నన్ని గ్రామ్స్ చెప్పండి అంటే చెప్పాం. బై మిస్టేక్‌గా అదేదో మర్చిపోయాను, మీరు పే చేయండి అంటే అది నా తప్పు కాదు, నీ తప్పు అంటే ఎలా కుదురుతుంది? మీ తప్పు కాకూడదు అన్నప్పుడు మీరెందుకు క్యాట్లాగ్ పంపించలేదు? మీకు క్యాట్లాగ్ పంపించడానికి కూడా మీకు బద్ధకమా? లేకపోతే మీకు రాదా? రానట్టు నటిస్తున్నారా? చదువుకున్నారు కదా! మీకు క్యాట్లాగ్ పంపించటం కూడా రాదా? ఐటెమ్స్ ఏవి ఎందులో ఉన్నాయో సెర్చ్ చేసుకోవటం కూడా రాదా? అలా అని మేము అడిగితే కస్టమర్‌కి 300 అయినా 30,000 అన్నా ఒకటే మర్యాద ఇస్తాము. అది కస్టమర్ మాకిచ్చిన మర్యాదను బట్టే మేము కూడా తిరిగి ఇస్తాము. మీ దగ్గర మేమేమి పని చేసేవాళ్ళం కాదు. నేను ఈ బిజినెస్ చేయటం వల్ల ఒక 10 మంది హాయిగా, హ్యాపీగా ఉంటున్నారు. అవునో కాదో వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. మధ్యలో ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఇది ఈ మధ్యన time pass క్వైరీస్ అనేవి రిపీట్ అయిపోతున్నాయండి. ఈసారి మాత్రం ఎవరికీ రిటర్న్ అమౌంట్ వేసేదే లేదు. ఇప్పుడు నేను ఈ కస్టమర్‌కి వెంటనే రిటర్న్ అమౌంట్ అనేది కొట్టేశాను. టైం వేస్ట్ అని చెప్పి ఆవిడతో డిస్కస్ చేసే టైం కూడా నా దగ్గర లేదు. అనవసరం నాకున్న ఈ బిజీ షెడ్యూల్‌లో ఒక గంట పోతే పోయింది అనుకుని ఆ 332 రూపాయలు రిటర్న్ వేసేసాను. కానీ నెక్స్ట్ టైం అయితే ఇలా జరగదు. Please be careful. Me time మీరు వేస్ట్ చేసుకోకండి. అలాగే మా టైం కూడా మీరు వేస్ట్ చెయ్యకండి. దయచేసి అర్థం చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.